హలో ఫ్రెండ్స్, అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. ఆ పరమాత్ముడి ఆశీస్సులు ఉన్నప్పుడే మనం ఆ భగవంతుడికి ప్రసాదాలు చేసుకుంటూ భక్తితో పూజలు చేసుకోగలమండి. నాకు పెళ్ళైన కాడి నుంచి నేను ఆంధ్రాలో లేకపోవటం వలన, బీహార్ ఇటు సైడ్ ఉండటం వలన రాంచీ వచ్చామండి. ఈ మధ్య చూసారా, ఏమీ లేవు, పత్రి దొరకదు, పలం దొరకదు, పువ్వులు దొరకవు, ఏమీ దొరకవండి. ఈ బంతి పువ్వులేమో ఈ చిన్న దండ వంద రూపాయలు, ఇంకా తప్పదని తీసుకున్నాము. ఇక గరిక, మామిడాకులు ఏమీ లేవన్నమాట. ఇంకేం చేసాం, బ్లింకిట్లోంచి తెప్పించుకుందామని. బ్లింకిట్ వాడికి అన్ని లాభాలండి. అంటే ఏమీ దొరకకపోయినా బ్లింకిట్లో మాత్రం మనకు దొరుకుతాయండి. ఆ గరిక ఇరవై ఐదు రూపాయలండి, చిన్న ప్యాకెట్ ఇరవై ఐదు రూపాయలు అనమాట. పది పది మామిడాకులు ఇరవై ఐదు రూపాయలు, వాడికి ఎన్ని లాభాలండి. రెండు కొబ్బరికాయలు వంద రూపాయలు తీసుకున్నాడు. మొత్తం మీద ఏ దేవుడికి దొరికినాయి అన్న తృప్తి పొందామన్నమాట. ఈ రెండు ఈ ఫలాలను ఏమంటారో నాకు తెలియదు కానీ ఈ రెండు ఫలాలు యాభై రూపాయలు తీసుకున్నాడండి. చిన్న చిన్న ఫలాలు ముళ్ళు ముళ్ళుగా ఉన్నాయి చూసారా. ఇక వినాయక చవితి రోజున మా మా అమ్మగారు బాగా గుర్తొస్తారండి. ఎందుకంటే నాకు పెళ్ళయి ఇప్పుడు ముప్పై నాలుగు సంవత్సరాలు అవుతుంది. మా అమ్మగారు అయితే ఏ రోజు నేను ఆంధ్ర రాష్ట్రాల్లో ఉండలేదన్నమాట పెళ్ళైన కాడి నుంచి.
నారాయణానికి సమర్పయామి. అచ్యుతం కేశవం.
అయ్యో ఈ చిన్నదానికి ఏ తెలుగు దేశాలు తెలుగు రాష్ట్రాల్లో లేదు, దీనికి తెలుగు పుస్తకాలు దొరుకుతాయో దొరకవో అని చెప్పి పాప అప్పటికి నాకు కొత్త షాపింగ్ తెలియదు, ఏమీ తెలియదు అనమాట. అమ్మ అమ్మ చేసుకున్న పూజలు వ్రతాలు కొన్ని ఒక పుస్తకంలో రాసుకున్నాను అనమాట. అయితే మా అమ్మగారు ఏం చేశారంటే, పాపం దీనికి పుస్తకాలు దొరకవని చెప్పి అరవై రెండు అరవై మూడు సంవత్సరాలు ఉంటాయండి మా అమ్మగారికి. ఎంత ఆలోచన పరంగా చక్కగా నా గురించి, అమ్మ నువ్వు పూజలు భజనలు ఎక్కువ చేసుకుంటావు కదరా, నీకు నువ్వు ఇవన్నీ బాగా చేసుకోవాలని చెప్పి ఎంతో ఓపికగా రెండు పుస్తకాల్లో లక్ష్మీ గణపతి వ్రతం ఎలా చేసుకోవాలి, వరలక్ష్మి పూజ ఎలా, అన్నీ అసలు నోములు, కేదార్ నోములు, నోములేంటి, పండగలేంటి, విష్ణు సహస్రనామం, లలిత సహస్రనామం, సాయి చాలీసా, అసలు అన్నీ నోటుకు వచ్చేసి అన్నమాట. తనకి అన్నీ చక్కగా రాసి ఇచ్చేసిందండి. ఈ పూజలప్పుడు వ్రతాలప్పుడు కళ్ళమమ్మటి నీరు వస్తుంది. అయితే ఇంకా ఇంకా ఏంటంటే, అమ్మ నువ్వు వేరే వేరే రాష్ట్రాల్లో ఉంటావు కదా అని చెప్పి అక్కడ ఒత్తులు దొరుకుతాయో దొరకవో అని చెప్పి ఒత్తులు కూడా చేసి ఇచ్చేదండి. నిజంగా ఇక్కడ నార్త్ సైడు ఒత్తులు ఎలా ఉంటాయంటే లావు లావుగా ఉంటాయన్నమాట. ఎంత లావుగా ఉంటాయో అమ్మ చేసిన అమ్మ చేతితో చేసిన ఒత్తులు. ఇక అమ్మ అమ్మ స్వర్గవాసి అయినప్పుడైతే నాకు ఏడుపు వచ్చేసింది. నా దగ్గర అప్పుడు కొద్దిగానే ఉన్నాయి. అమ్మో ఇవి అమ్మ చేతి స్పర్శ ఒత్తులు కదా, ఇక ఇక నేను వీటిని వాడకూడదని దేవుడి దగ్గర దాచేసుకున్నానండి. వేరే వీ వేరొక వీడియోలో మీకు అవన్నీ చూపిస్తాను. అంతేకాకుండా మంగళసూత్రం తాడు పెరిగిపోద్దండి, అంటే తెగిపోతున్నప్పుడు తను తొడ మీద చక్కగా చాలా కష్టపడి ఆ తాడు పేను ఇచ్చిందండి. అమ్మ ఇది దాసుకోరా, ఎప్పుడన్నా ఇదైనప్పుడు నువ్వు ఇలా కట్టుకో. దాన్ని కూడా చాలా పదిలంగా దాచుకున్నానండి. అమ్మ చేతి స్పర్శ, నాన్నగారు ఆశీర్వచనాలు ఎప్పుడు మనకు ఉంటాయండి. వాళ్ళు ఇచ్చిన ఏ ఇంకొకటి ఏంటంటే, ఎప్పుడు నేను ఈ ఈ నీలం కలర్ చీర కట్టుకుంటున్నాను ఏంటి అని అనుకుంటారు కదా. మా అమ్మగారు తను ఎందుకో తెలియదు ఒకసారి, అమ్మ ఈ చీర నువ్వు నీ పూజలకు వాడుకోమ్మా, నాకు గుర్తుగా ఉంటుంది అన్నారు.
నాటి నుండి ఈనాటి వరకు ఈ ఒక్క చీర నేను కట్టుకుంటానండి. భర్త వాడు దేవుడైనా ఆయన మనకు మనకి ఒంటి నిండా నగలు పెట్టినా అమ్మ అమ్మ వాళ్ళు ఇచ్చింది చిన్న వస్తువైనా అది ఎంత ఎంతో హృదయానికి టచ్ అవుతూ ఉంటుందండి. దయచేసి తల్లిదండ్రులు ఇచ్చిన వస్తువులు పాతకాలం నాటివని అందరూ మూల పడేస్తున్నారు, లేకపోతే పని వాళ్ళకి ఇచ్చేస్తున్నారు, అమ్మేస్తున్నారు. దయచేసి తల్లిదండ్రులు ఇచ్చిన వస్తువులను మీ దగ్గర ఉంచుకోండి. వాటి పాజిటివ్ ఎప్పటికీ మనకు ఉంటానే ఉంటుంది. ఎప్పుడు ఇంట్లో మంచే జరుగుతుందండి. నేను నాకు దీనివల్ల నా పిల్లలు కూడా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో మంచిగా సెటిల్ అయిపోయారు. మా వారు కూడా ఆయన బాగా చదువుకున్నారు. ఆయన చదువు ప్లస్ వాళ్ళ ఆశీర్వచనాలు, పాజిటివ్ ఎనర్జీలు ఇవన్నీ ఆయన అంచెలంచెలుగా పైకి తీసుకెళ్ళినాయండి. ఆ రోజు నుండి ఈ రోజు వరకు మా అమ్మగారు ఇచ్చిన పుస్తకంతోనే మా అమ్మ మా అమ్మగారు ఈ పుస్తకంలో ఏంటంటే మా నానమ్మ తరం నాటి వంద సంవత్సరాల క్రితం పుస్తకంలో చూసి రాసి ఇచ్చారు కాబట్టి నేను ఈ పుస్తకాన్ని ఎప్పటికీ వదలను అనమాట. రేపు పొద్దున్న నా కోడలు వచ్చినా ఈ ఈ పుస్తకాలు, నా చీర ఆ కోడలికి ఇవ్వాలనుకుంటున్నాను. ఎందుకంటే అన్ని శుభాలే జరిగినాయండి. నా వీడియోలు మొదటిసారిగా చూస్తున్నారు, లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరో వీడియోలో మళ్ళీ కలుద్దామండి. సర్వేజన సుఖినో.